హాయ్ అండి, welcome to my channel. Today మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే చికెన్ గోంగూర వండుతున్నానండి. గోంగూర చికెన్, చికెన్ గోంగూర రెండు ఒకటే కదా. నా స్టైల్లో ఎలా వండుతానో చూసేసేయండి, చాలా టేస్ట్ బాగుండిద్దండి. ఓకేనా? ఫస్ట్ బాండి పెట్టేసేసుకుని స్టవ్ వెలిగించుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. చికెన్ గోంగూర కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర వేసుకో ఒక స్పూన్ జీలకర్ర వేస్తాను. తర్వాత రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా చీలికలుగా చేసుకుని వేస్తానండి. తర్వాత ఒక మూడు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని వేస్తాను. ఇవి మంచి బ్రౌన్ కలర్ వరకు రావాలండి. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని అప్పుడు మనం చికెన్ వేసేసుకోవటం అనమాట. కొంచెం కరివేపాకు వేస్తాను. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం అనమాట. ఓకేనా? ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవటమేనండి. ఒక రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకుని వేస్తాను. ఇవన్నీ ఒకసారి తిప్పుకోవాలన్నమాట. మంచిగా ఉల్లిపాయలు మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మరో పక్క గోంగూరను ఉడికించేసుకుందాం అండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టేసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేయాలండి. ఒక స్పూను లేకపోతే దానికన్నా కొంచెం తక్కువ ఆయిల్ వేసేసుకుని జస్ట్ దీన్ని ఉడికించుకుంటే చాలు. ఓకేనా? గోంగూర వేసేసుకున్న తర్వాత ఒక్క నాలుగు పచ్చిమిరకాయలు అండి. నాలుగు పచ్చిమిరకాయలు నేను చీలికలు చేయలేదు, ఇదిగో మామూలుగా ఇట్లా వేసేస్తున్నాను. ఒక స్పూను పసుపు అనమాట. ఒక స్పూన్ పసుపు వేసేసుకొని స్పూన్ ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసేసుకొని పెట్టేసుకోవటమే. కానీ దీన్ని సిమ్లోనే పెట్టుకుని వండుకోవాలండి. దాంట్లో వచ్చిన వాటర్తోనే అది మగ్గిపోవాలన్నమాట. అప్పుడు టేస్ట్ చాలా బాగుండిద్ది.
ఇదిగోండి చికెన్ వేసేసుకుందాం. ఇవి బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది కదా. చికెన్ని మ్యాగ్నేట్ చేసుకోవసరం లేదండి చికెన్ గోంగూరలోకి, ఇట్లానే డైరెక్ట్గా కడుక్కుని వేసేసుకోవడమే. ఓకేనా? చికెన్ క్వాంటిటీ మీ ఇష్టం, గోంగూర క్వాంటిటీ మీ ఇష్టం. నేనైతే మూడు పావులు తీసుకున్నా. దీన్ని ఒక్కసారి కలుపుకుని ఈ విధంగా కలుపుకోవాలండి. చికెన్ తినొద్దు తినొద్దు అంటున్నారు కానీ వీక్లీ వన్స్ కంపల్సరీ తీసుకోవాలండి. ఎందుకంటే చికెన్లో కూడా మంచి ప్రోటీన్ ఉంటుంది కదా, బాడీ బిల్డ్ అవ్వాలంటే కంపల్సరీ ప్రోటీన్ మనకు ఉండాలన్నమాట. వెజ్ వాళ్ళకైతే పప్పులు, పప్పు దినుసులు అన్నీ తినొచ్చు, అట్లా ఉంటుంది కాబట్టి సరిపోతుంది. నాన్ వెజ్ వాళ్ళు కంపల్సరీ వారానికి ఒకసారి తీసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. బోన్స్ తినొద్దు, బోన్స్ తినొద్దు అంటారు చికెన్. ఓకేనా? ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత మనం పసుపు వేసుకుందాం. ఇదిగోండి వాటర్ వచ్చేసినాయి కదా, మంచి కుక్ అవుతుంది చికెన్. ఇటు ఈ టైంలో మనం ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు అన్నమాట. ఉప్పు వేసేసుకోవాలి. ఆల్మోస్ట్ గోంగూర కూడా ఉడికిపోయిందండి, చూసారు కదా, గోంగూర కూడా మంచిగా మగ్గిపోయింది అనమాట. ఈ టైంలో మనం దీన్ని తీసుకుని చికెన్లో వేసేసుకోవటం అనమాట. ఈ టైంలో మనం కారం వేసేసుకుందామండి. కారం నేను నాలుగు స్పూన్లు వేస్తున్నాను, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కదా, కొంచెం కారం ఎక్కువే పడుతుంది అనమాట. ఓకేనా? ఈ టైంలో కారం వేసేసుకుని ఒకసారి తిప్పుకుందాం అనమాట. ఇట్లా ఇంట్లో నాన్ వెజ్ వండక చాలా రోజులు అయిందండి, పిల్లలు అడుగుతూ ఉండారు, ఇంకా అందుకని చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఇట్లా ఒకసారి తిప్పుకొని ఈ టైంలో మనం గోంగూర పెట్టేసుకోవటం అనమాట. చూసారు కదండి, గోంగూర మెత్తగా ఉడికేసేసింది. గోంగూరని దీంట్లో ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. గోంగూర చికెన్లో కలిసేటట్టు మెల్లమెల్లగా కలుపుకోవాలండి. ఇలా ఇట్లా మెల్లమెల్లగా తిప్పుకుంటూ కలుపుకుంటే మొత్తం కలిసిపోతుంది అన్నమాట, వేసిన దగ్గరే ఉండకుండా. ఓకేనా? ఈ టైంలో మనం కొంచెం గరం మసాలా వేసుకుందామండి, ఒక స్పూను. ఓకేనా? ఆయిల్ పైకి తేలింది, మన చికెన్ గోంగూర రెడీ అయిపోయింది అనమాట. ఒకసారి ఈ విధంగా తిప్పుకొని కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవటం అనమాట. చాలా టేస్టీ అండ్ అందరికి ఇష్టమైన కర్రీ అనమాట ఇది. ఎక్కువ మంది గోంగూర, చికెన్ గోంగూర లైక్ చేస్తారు కదా. మటన్ గోంగూర కన్నా చికెన్ గోంగూర చాలా బాగుండిద్దండి. ఇలా నన్ను నమ్మి ఒకసారి ఇలా చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంట్లో వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తింటారు. ఓకేనా? ఇదిగోండి మన చికెన్ గోంగూర రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకుని దించేసుకోవటం అంటే కొత్తిమీర వేసేస్తున్నాను. ఓకేనా? ఎంతో టేస్టీ అయిన చికెన్ గోంగూర రెడీ. చికెన్ గోంగూరలోకి కాంబినేషన్గా బిర్యానీ చేస్తున్నానండి. అదే బగారా రైస్. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని బిర్యానీ పాటు పెట్టుకుని మూడు స్పూన్లు నెయ్యి వేయాలండి. మూడు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. చిన్న స్పూనే కదా, మూడు కాకపోతే నాలుగైనా వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూను ఆయిల్ వేస్తానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని బిర్యానీ మసాలాలన్నీ జీడిపప్పు, ఆకు, సాజీరా, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు ఇవన్నీ మొత్తం వేసేసుకోవటం అన్నమాట. రెండు స్పూన్లు వచ్చేట్టు చూసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చిని చీలికలు చేయలేదండి, చీలికలు చేయకుండా మామూలుగా వేసేస్తున్నాను. తర్వాత ఆనియన్స్ రెండు రెమ్మల కరివేపాకు వేస్తున్నానండి. దీంట్లో ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. ఇవి మొత్తం ఒకసారి ఈ పచ్చి వాసన పోయేంత వరకు మనం వేసుకోవాలండి. ఓకేనా? ఈ కాంబినేషన్లో చాలా బాగుండిద్దండి బిర్యానీ చికెన్ కర్రీ. ఒక టమాటా వేస్తాను. ఒక టమాటా ఆ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి.
టమాటా వేసిన తర్వాత మనం ఒక గుప్పుడు పుదీనా వేసుకోవాలండి. ఇప్పుడు గుప్పుడు పుదీనా, గుప్పుడు కొత్తిమీర. ఆకులు ఎక్కువ వేస్తే గ్రీన్ కలర్లో ఉండి చక్కగా చాలా బాగుంటుంది అనమాట. ఈ మసాలాలు అనేవి ఆ మసాలాల ఘాటు తగ్గించి ఈ కూర ఆకుకూరలే కాబట్టి చాలా డైజెషన్ బాగుండిద్ది అనమాట. అందుకని ఎక్కువ ఆకులు ఆకులు ఎక్కువ వేస్తాను. ఓకేనా? ఈ టైంలోనే మనం ఒక స్పూన్ గరం మసాలా వేసుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా మంచిగా వేగిపోవాలన్నమాట. ఆనియన్స్, టమోటా, మనం వేసిన కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇట్లా మంచిగా వేగిన తర్వాత మనం వాటర్ పోసుకోవాలి. ఓకేనా? నేను ఈ గ్లాస్తో మూడు గ్లాసులు ఈ గ్లాస్తో మూడు గ్లాసులు రైస్ తీసుకున్నానండి. ఆల్రెడీ నేను రైస్ని కడిగి నానబెట్టుకున్నాను ఒక గంట సేపు అనమాట. ఇది ఈ విధంగా ఈ విధంగా నానబెట్టుకున్నాను. ఒక గంట సేపు అయింది నానబెట్టుకుని. ఇప్పుడు మూడు గ్లాసులు కదా, నేను నాలుగున్నర గ్లాసులు వాటర్ పోస్తాను. నాలుగున్నర గ్లాసులు వాటర్ పోస్తే మనకు మంచిగా కుక్ అవుతుంది అనమాట. రైస్ చాలా బాగుండిద్ది. రెండు, మూడు, నాలుగు. ఒక హాఫ్ గ్లాస్ ఎందుకు పోయట్లేదు అంటే ఆల్రెడీ మనకి రైస్లోనే ఉంటాయి వాటర్, అందుకని మొత్తం పూర్తిగా పోయట్లేదు. నాలుగున్నర గ్లాసులు వాటర్, ఒక హాఫ్ గ్లాస్ ఇప్పుడు బియ్యంలో బియ్యంలో వాటర్ పోస్తానండి. ఇప్పుడు కడిగి నానబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని పోస్తున్నాను అనమాట ఒక హాఫ్ గ్లాసు. నేను ఇంతవరకు ఉప్పు వేయలేదండి. అన్నేసి చూడు అన్నేసి చూడు అంటారు కదా, ఇప్పుడు నేను ఉప్పు వేస్తాను అనమాట. మీ రుచి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నేనైతే స్పూన్నర వేస్తున్నాను. స్పూన్నర వేస్తున్నానండి. సరిపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు, ప్రస్తుతానికైతే వేస్తున్నాను. ఓకేనా? ఇదిగోండి, ఈ విధంగా తెరలేటప్పుడు మనం రైస్ వేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి, రైస్ వేసేస్తాను.
ఈ విధంగా వేసేసుకొని రైస్ వేసిన తర్వాత ఒక్కసారి ఇలా తిప్పుకొని ఉప్పు చెక్ చేసుకుందామండి. ఈ టైంలో కనుక ఉప్పు సరిపోతే ఓకే, సరిపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే ఉప్పు సరిపోయిందండి. ఓకేనా? ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాం. మీ దగ్గర ఉంటే వేసుకోండి నెయ్యి, లేకపోతే లేదు. నేను నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నాను. మూత పెట్టేసుకోవట్లేదు అనమాట. ఈ టైంలో ఒకసారి మనం చెక్ చేసుకోవాలండి, ఒకసారి తిప్పుకోవాలన్నమాట. ఈ విధంగా ఒకసారి తిప్పుకుని ఇంకా ఆవిరి పోకుండా ట్యాప్ పెట్టేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయినా బగారా రైస్ రెడీ అయిపోయింది. చూసారా, మంచిగా ఉడికిపోయింది అనమాట. మనం పోసిన వాటర్కి వేసిన బియ్యానికి మంచిగా సరిపోయినాయి. ఓకేనా? కొత్తిమీర వేసేసుకుని పై పైన లైట్గా లైట్ కొత్తిమీర వేసేసుకుని దించేసుకోవటమేనా. ఓకేనా? ఈ రైస్ మటన్ కర్రీలోకైనా, ఒట్టి గోంగూర వేసుకుని తిన్నా, లేకపోతే చికెన్ కర్రీలోకైనా, గోంగూర చికెన్ అయినా కానీ చాలా బాగుండిద్దండి. ఓకేనా? చూసారు కదండి, మన బిర్యానీ రెడీ అయిపోయింది. చికెన్ కర్రీ, గోంగూర చికెన్ కర్రీ రైతాతో బిర్యానీ తినేసి అయిపోయింది అనమాట. ఓకేనా? Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.